ఈరోజు ఏం రెసిపీని మనం మన వ్యూవర్స్కి చూపించబోతున్నాం?
ఈరోజు జొన్న రొట్టె.
వావ్, జొన్న రొట్టె. సో
దీనికి ఇంగ్రీడియంట్స్ ఏం లేదు, ఓన్లీ జొన్న పిండి, కొద్దిగా సాల్ట్.
ఓన్లీ సాల్ట్ అంతే.
కొంతమంది అయితే అసలు సాల్ట్ కూడా లేకుండా చేసుకుంటారు.
అవును.
మనం కొద్దిగా టేస్ట్ కోసం కొద్దిగా వేసుకుంటాం దీంట్లో.
ఓకే. అవును, మనకి బయట జొన్న రొట్టెలు అమ్ముతుంటారు కదా, వాళ్ళు సాల్ట్ యూజ్ చేయరు.
సాల్ట్ వేయరు అసలు.
అవును,
సాల్ట్ ఆయిల్ కూడా లేకుండా తినే ఆ రొట్టె ఏంటంటే జొన్న రొట్టె.
జొన్న రొట్టె. వాటర్ బాగా మరిగిపోయింది మ్యామ్.
బాగా మరగనివ్వాలి. మరిగి చిన్న మరిగి మరిగి దాంట్లో కొద్దిగా, దీంట్లో ఎక్కువ సరిపడినంత వేసుకోం, కొంచెమే వేసుకుంటాం.
ఓకే,
అసలు వేసుకోకపోయినా కూడా పర్లేదు.
పర్వాలేదు. ఓకే.
ఇది దీంట్లో వేసుకుంటా కలుపుకోవాలి.
ఓకే.
దీన్ని ఒక బౌల్లో కలుపుకోవటం. రద్దుకొని కొద్దిగా మనం రోజు ప్రాక్టీస్ చేస్తుంటే ఇలా ఇరిగిపోకుండా కూడా వస్తుంది.
అదే జొన్న రొట్టె కొంచెం మనకి బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కదా నార్మల్గా అయితే.
అవును,
కొంచెం మనకి లైట్గా కొంచెం వేగినా కూడా ఈజీగా చేత్తో తిప్పేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.